హాయ్ అందరి నమస్తే, నేను మీ FOOD RAGHU. ఈరోజు అయితే స్పెషల్గా మేము రాగి ముద్ద మటన్ పాయ చేయబోతున్నాం. దాన్ని ఎలా చేయాలో ఈ వీడియోలో అయితే మీకు చూపిస్తా. అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఏం మహేష్, ఏమో పెట్టినా మొక్కజొన్న తోటలా?
ఇవాళ రాగి ముద్ద మటన్ పాయ.
అబ్బా బాబా,
ఇక చెప్తుంటేనే ఎట్టనో అనిపిస్తుంది పానం. ఇంకా తొందరలోనే రెడీ చేసుకుందాం మరి, టక్కున రెడీ చేసుకొని అప్పుడు చూద్దాం.
నువ్వు తినేది అంటావా?
తినేదే మళ్ళీ
ఈరోజు స్పెషల్ మటన్ పాయ రాగి ముద్ద. మంచిగా క్లైమేట్ కూడా ఎట్లా ఉంది, మొక్కజొన్న చేను పక్కన.
మొక్కజొన్న చేను ఇది ఎట్లయినా ఇది బాగుందన్న. ఇది మొక్కజొన్న చేను దీన్ని
ఈరోజు మొత్తానికైతే మటన్ పాయ రాగి ముద్ద చేయాల, చేసి తిని ఎలా ఉంది చెప్పాలి నువ్వు ఇప్పుడు.
చేయాల చెప్పాలా.
కానీ మరి రపరప కానీ ఈరోజు మళ్ళీ చేయని చూసినప్పుడు చిన్నగా ఉండే మనిషిని
మరి ఇంకా పెద్దగా అయితే నీళ్ళు కడతలేరు, మందు వేస్తున్నారు,
ఎప్పుడు మనం చేసినది విత్తనాలు వేసేటప్పుడు కదా వచ్చినాయి.
విత్తనాలు వేస్తాం. విత్తనాలు కూడా వేసి లేకుండా నీళ్ళు పెడుతుండ్రు దాంట్లోకి.
అవి నీళ్ళేమో పెడుతుంటారు. ఇప్పుడు చూడు ఎంత పెద్దదైంది.
ఉట్ట ఒట్టి ఒట్టి చేనుకి నీళ్ళు పెడుతుండ్రు,
ఇప్పుడు మొక్కజొన్న పెడతారు.
మొక్కజొన్న పెడుతుండ్రు. ఇంకా అయిపోయి ఇంకా ఇంకొక వారం ఉంటే కూడా ఇంకా జూళ్ళు వస్తాయి అవి. ఇంకొక వారం పది రోజులు ఉంటే ఇంకా జూళ్ళు వచ్చినాయంటే అయిపోయి కత్తం.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మేము స్పెషల్గా రాగి ముద్దే మటన్ పాయ చేస్తున్నాము. దాన్ని ఎలా చేయాలో ఇప్పుడైతే చూపిస్తా.
తగినంత నూనె, రెండు ఉల్లిపాయలు, నాలుగు ఎల్లిపాయలు, కరివేపాకు, పచ్చిమిరపకాయ, నాలుగు మేక కాళ్ళు. ఇప్పుడైతే ఒక పది నిమిషాలు మూత పెట్టేసుకుందాం. ఒక చెంచా పసుపు, రెండు చెంచాల కారం పొడి, తగినంత ఉప్పు, ఒక చెంబు నీళ్ళు,
ఒక చెంచా గరం మసాలా, ఒక చెంచా మటన్ మసాలా, ఒక చెంచా ధనియాల పొడి, ఒక చెంచా అల్లం పేస్ట్.
తెలుసా?
నరేందర్ ఎట్లా ఉంది?
బాగుందా? సూపర్ ఉంది. రాయి ముద్ద అయితే లైట్ ఉంది.
రాగి ముద్ద.
మటన్ పాయ కూడా మస్తు అవుతుంది అనమాట. మనం అయితే ఇటు ఫుడ్ అయితే ఎప్పుడు టేస్ట్ చేయలేదు. ఫస్ట్ టైం రాయి ముద్ద తింటున్నాను నా లైఫ్లో. ఇంతకుముందు కూడా చాలా రెస్టారెంట్లు ట్రై చేసినా కానీ ఇంత టేస్ట్ అయితే రాలే. మన రగన్ అయితే సూపర్గా అయితే కుక్ చేసాను అనమాట. చెప్పండి
మహేష్ ఎట్లా ఉంది రాగి ముద్ద? రాగి ముద్దే మటన్ పాయ.
బాబా బాబా
ఈరోజైతే మటన్ పాయ రాగి ముద్ద చేసినాము. చాలా అంటే చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేయండి. అలాగే మా యూట్యూబ్ ఛానల్ని మీ తరపు నుంచి.
సార్. అందరూ మన ఫాలోవర్స్ కూడా ఎల్బిఎన్ ఎవరైనా ట్రక్ బ్లాగ్స్ అని ఉన్నారు కదా, అందరైతే రగన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
లైక్ చేయండి.
అన్న మంచి మంచి వీడియోలు అయితే చేస్తాడు. ఫుడ్ వీడియో అయితే చాలా క్లారిటీ చెప్తాను అనమాట. మీరేమి ఇబ్బంది పడే అవసరం లేదు. అన్న వీడియో స్టెప్ బై స్టెప్ చూస్తే మీకైతే మొత్తం మీద క్లారిటీ అయితే అర్థమవుతుంది. అండ్ మీరు స్కిప్ చేసుకుంటూ చూసినారనుకో మీకైతే ఏ వీడియో అయితే అర్థం కాదు. వీడియో మొత్తం అయితే స్కిప్ చేయకుండా క్లారిటీ చూడండి, అప్పుడైతే మీకు వీడియో అర్థమవుతుంది. మీరు కూడా అట్లా ఫుడ్ ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట.